హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ ఏంటో చూసేద్దామా? ఇదైతే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడతారు. ఇదేనండి coconut laddu. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఇష్టపడతారండి. అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికి ఏమి పాకం పట్టాల్సిన అవసరం కూడా లేదు. మీ దగ్గరున్న కొబ్బరిని ఇలాగ తురుమండి. మిక్సీకి వేస్తే మీకు అంత టేస్టీగా అనిపించదు. సో అందుకోసం నేను తురుమండి అని చెప్తున్నాను. తురిమి ఇలాగా నేనైతే త్రీ కప్స్కి వన్ కప్పు బెల్లం తీసుకున్నానండి. నాకు టోటల్గా సిక్స్ కప్స్ అయ్యాయి కోకోనట్. సో నేను త్రీ కప్స్ బెల్లం తీసుకున్నానండి. పాకంతో పని లేకుండా చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దానికోసం ఒక గెరిటె నిండుగా గీ తీసుకొని ఒక కళాయిలో పోయండి. కళాయిలో పోసి స్టవ్ ఆన్ చేశాక తురిమిన కోకోనట్ మొత్తాన్ని ఆ కళాయిలో వేసి బాగా పచ్చి స్మెల్ పోయే వరకు కలిపెట్టుకుంటూ వేపాలండి. వేపితేనే ఆ పచ్చి స్మెల్ పోతేనే ఆ కోకోనట్కి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అసలు కళాయి అడుగు అంటుతుంది. అందుకోసం అని చెప్పి సిమ్లోనే పెట్టుకొని కొబ్బరిని బాగా చూడండి చూపించిన విధంగా కలిపెట్టుకుంటూ బాగా వేపాలండి. ఆ పచ్చి స్మెల్ పోవాలి అని చెప్పాను కదా, పచ్చి స్మెల్ అయిపోయి కోకోనట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయినప్పుడు మీకు వేగినట్టు తెలుస్తుంది. చూడండి చూపించిన విధంగా మాత్రం వేయించాలి. వేయించకపోతే కో ఆ లడ్డు అనేది ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఇదైతే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు నిలవ ఉంటుంది. ఇలాగా ఒక చూడండి ఆ బ్రౌనిష్ కలర్ వస్తుంది కదా, ఆ బ్రౌనిష్ కలర్ వచ్చిందంటే మీకు ఆ లడ్డు వేగినట్టు. సో ఇలాగా బెల్లాన్ని కూడా మంచిగా చిన్న చిన్న కొట్టేసి పక్కన పెట్టుకున్నాం కదా. సో ఈ కోకోనట్ బాగా వేగాక ఈ బెల్లంని కూడా వేసి చూడండి చూపించిన విధంగా చిన్న చిన్నగా కలబెట్టుకుంటూ ఉండాలి. కానీ ఇది మొత్తం సిమ్లోనే పెట్టి చేయాలండి. అప్పుడు మాత్రం ఆ కోకోనట్కి బెల్లం మొత్తం కరిగి బాగా పట్టి చాలా అంటే చాలా బాగా ఉంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా, ఇది ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి బెల్లం మెల్లిమెల్లిగా కరుగుతూ ఉంది. ఇదేంటంటే అడుగు అంటుద్ది. సో అందుకోసం అని చెప్పి మీరైతే కలబెడుతూనే ఉండాలి. మెల్లిగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఇలా కలబెడుతూనే ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ కో అంటే బెల్లం మొత్తం అనేది బాగా కరగాలండి. కరిగితేనే మీకు ఆ బెల్లంలో ఈ కొబ్బరి ఉంది కదా బాగా ఉడుకుతుంది. ఉడికినప్పుడు ఒక టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా కుదురుతుంది కూడా. మధ్య మధ్యలో కొద్దిగా కొద్దిగా గీ కూడా వేసుకోండి. నేనైతే ఒకటేసారి కొద్దిగా ఇది అంతా ఉడు అంటే ఆ బెల్లం అనేది కరిగాక వేసానండి. కొద్దిగా ఎక్కువే వేసాను. దీనికి గీ అనేది బాగా పడుతుంది. చూడండి ఇలా కొంచెం దగ్గర దగ్గరకు పడుతూ ఉంది. సో దగ్గర దగ్గర పడుతున్న కొద్దీ మీరు వన్ టేబుల్ స్పూన్ అట్లాగే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒకటేసారి యాడ్ చేశాను. అలాగే యాలకల పొడి కూడా యాడ్ చేయండి స్మెల్ కోసం. యాలకలు బాగా దంచి పక్కన పెట్టుకొని ఉండండి. చూడండి కలబెడుతూ అయితే ఉండాలండి. కలబెడుతుంటేనే ఆ లడ్డు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, అడుగు అంటకుండా కూడా.
సో అంత బాగా సూపర్ టేస్టీగా కూడా కుదురుతుందండి. దీనికి పాకాలు అలాగే ఏమీ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇలా చేసి పెట్టారు అంటే ఇది చాలా హెల్దీ కూడా. చూడండి, బాగా కొబ్బరి అది దగ్గరకు పడుతుంది కదా, సో నేను అందుకోసం ఇలాచీ పౌడర్ కూడా వేశాను. ఇలాచీ పౌడర్ వేసి ఇలాచీ పౌడర్ కూడా బాగా దానిలో కలిసేటట్టు బాగా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి బాగా కలబెడుతూనే ఉండాలండి. దీనికి మెయిన్గా తిప్పుతూ ఉండడమే. ఎందుకు అంటే కింద అడుగు మాడిపోతుంది కదా, సో మాడిపోకుండా ఉండాలి అంటే కలబెట్టుకుంటూ ఉండాలండి. సన్నని మంట మీద, అంటే సిమ్లో పెట్టి మాత్రమే ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేయాలి. ఆ తర్వాత నేను చూడండి కొద్దిగా గీ కూడా యాడ్ చేస్తున్నాను. గీ అనేది కొంచెం అయితే ఎక్కువే పడుతుందని చెప్పాను కదా, ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ నుంచి ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు వేసానండి. ఆ గీ కూడా ఆటోమేటిక్గా కరిగిపోతూ ఉంటుంది. సో కరిగిపోతూ ఆ బాండలకి అడుగు అంటకుండా చూడండి చూపించిన విధంగా కలుపుతూ ఉంటే అడుగు అంటకుండా బాగా దగ్గరకు పడుతుంది. దగ్గరకు పడి లడ్డు చేతికి వస్తుంది అనుకుంటే స్టవ్ కట్టేసుకొని ఒక ప్లేట్లో గీ రాసుకొని ఆ ప్లేట్లో వేసేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా ఈ కోకోనట్ లడ్డు అనేది తయారు చేసుకోవచ్చండి. చూడండి, అలాగా అడుగు అంటట్లేదు కదా, సో ఇట్లా దగ్గరకు పడింది అనుకుంటే స్టవ్ కట్టేసుకోవచ్చు. ఇంకొక టూ మినిట్స్ మాత్రమే ఉంచేసుకొని స్టవ్ కట్టేసుకోండి. ఈ ప్లేట్కి ఆ గీ పూసుకున్నాం కదా, ఆ ప్లేట్లో ఇదంతా వేసేసి కొద్దిగా చల్లారాక చూడండి గీ కూడా పూసేస్తున్నాను. చల్లారాక అది ఉండలు ఉండలుగా చేసేసుకొని పెట్టేసుకోవడమే. చూసారు ఎంత సింపుల్గా ఈజీగా ఈ కోకోనట్ లడ్డు తయారు చేసుకోవచ్చు. పిల్లలకి స్కూల్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు తిన్నారు అంటే చాలా హెల్దీ అండి. అసలు కేరళలో ఎక్కువ కోకోనట్టే వాడతారు కదా, మనం అట్లీస్ట్ ఇట్లా అయినా తింటే మనకు కూడా చాలా హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. ఇలాంటి కొంచెం చల్లారాక ముద్దలు చేయడం స్టార్ట్ చేయాలండి. కొద్దిగా మీ చేతికి గీను పూసుకోండి. గీను పూసుకొని ముద్దలు చేయడం స్టార్ట్ చేయండి. మరీ చల్లారిపోయిందంటే ముద్దలు అనే అది గట్టి పడిపోతుంది, మీకైతే ముద్దలు చేయడం రాదు. సో కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ముద్దలు చేసుకుంటూ పెట్టుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా ఇలా లడ్డు చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. సో మీకు టైం ఉంటే ట్రై చేసి తప్పకు తప్పకుండా ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Thank you so much.